హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు తీసిందండి. ఫ్రైడే రోజు మార్నింగ్ అంతా వీడియో ఏం షూట్ చేయలేదండి. నేను వీడియో తీయబోయేసరికి 8:30 అలా అయింది. ఇంకా మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి చపాతీ చేసి ఆలూ కర్రీ చేస్తున్నానండి. అండ్ మీరేం టిఫిన్ చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింపుల్గా ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలో నేనైతే ఇది చేశానండి. చాలా అంటే చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, ఫస్ట్ ఆయిల్ పెట్టేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు వేసాను. అది కొంచెం వేగిన తర్వాత అందులోనే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగనిచ్చేసి అందులో కొంచెం పసుపు వేసి, సో నేను ఎప్పుడైనా ఆయిల్లోనే పసుపు వేసుకుంటాను కదా, పసుపు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటాలు వేసాను. టమోటాలు మగ్గేదానికి కొంచెం రాళ్ళ ఉప్పు అయితే వేసుకున్నానండి. టమోటాలు మగ్గిన తర్వాత కొంచెం కారం వేసాను, కూరకు సరిపడా కారం వేసేసి, ఇది వచ్చేసి గరం మసాలా, ధనియాల పొడి ప్లస్ కొబ్బరి అవన్నీ నేను ఇంట్లో మిక్సీ పట్టి పెట్టానండి, ఆ పొడి వేసాను అంతే. ఇంకా నేను దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ ఎండలకి హెవీగా మసాలాలు కాకుండా సింపుల్గా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ముందుగా ఉల్లగడ్డలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా మ్యాష్ చేసి, అవి ఇంకా వేసేసి అందులో తగినంత వాటర్ వేసేసి కూర చిక్కగా ఉడకనిచ్చేస్తానండి. చపాతీకి కదా, అలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇంతే. నాకైతే ఇంట్లో కరివేపాకు, కొత్తిమీర రెండూ లేవండి, అందుకని నేను వేయలేదు. మీరైతే లాస్ట్లో దించే ముందు కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కూర కలర్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఎండలకైతే మీరందరూ ఎలా ఉన్నారండి? ఇక్కడైతే ఎండలు మండిపోతున్నాయి. సో ఎండలకి వాటర్ అయితే ఎక్కువ తాగండి, అసలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం ఎండలు. వాటర్ అయితే ఎక్కువ తీసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా ఉంచండి. 11 దాటిందంటే బయటకు అస్సలు రానివ్వద్దండి. మాకైతే ఇక్కడ మేము పైన కదా ఉండేది, మా వల్ల అవ్వట్లేదండి. పిల్లలు వేరే బయటకు రావాలని చిన్న గోల పెట్టట్లేదు వాళ్ళు. ఇంకా చిన్న బాబు అయితే సగం తగ్గిపోయాడు వాడు ఈ ఎండలకి.
సో కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. చపాతీకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ అయితే చేసి పిల్లలకైతే పెట్టిస్తున్నానండి. తర్వాత మేము కూడా తినేసాము. ఇంకా ఈరోజు ఫ్రైడే అని చెప్పాను కదా, ఇంకా పూజ చేసుకుందామనేసి తలస్నానం చేశానండి. సో కాసేపు అయితే ఎండలో నిలబడదాము తల ఆరిద్దని చెప్పేసి కాసేపు నించున్నానండి. అస్సలు నా వల్ల కాలేదు, చాలా వేడి అనిపించిందండి, అసలు ఉండలేకపోయాను. ఇంకా సరేనని కొంచెం తల అలా ఆర్పుకొని ఇంక వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మల్లి చెట్టుకి డైలీ క్లీన్ చేస్తూనే ఉంటానండి. ఈ సాలి పురుగులు ఉంటాయి కదా, అవి గూళ్ళు కట్టేస్తూ ఉన్నాయి. ఇంకా అది వచ్చేసి ఎంత తీసేసాను. మల్లి చెట్టుకి ఇప్పుడిప్పుడు బాగా ఫుల్గా మొగ్గలు వస్తున్నాయండి. కానీ పిల్లలతో కాపాడలేకపోతున్నానండి. చిన్నోడైతే ఎప్పుడు ఇంకా ఆ చెట్టు దగ్గరే ఉంటున్నాడు. ఆ మొగ్గలు ఎలాగైనా తుంచేయాలని చెప్పేసి. సో మధ్యాహ్నంకైతే వంట చేయడానికి వచ్చేసానండి. ఇంకా మధ్యాహ్నం వంట ఏంటంటే పెసరపప్పు చేసేసి దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. రోజు కందిపప్పు తిని తిని బోర్ కొట్టిందండి. మా ఆయన కూడా రోజు పప్పేనా అని అడుగుతున్నాడు. అందుకోసం ఈరోజు పెసరపప్పు అయితే మార్చాను. కానీ ఇది కూడా పప్పే కదా, పిల్లలకి ఏం చేయాలండి ఈ ఎండలకి. ఎండలకనే కాదు, మా పిల్లలు ఎప్పుడు పప్పు ఉంటేనే అన్నం తింటారు. వాళ్ళకి డైలీ పప్పు కావాలి. సో మాకు కూడా అలవాటు అయిపోయింది. నాకు కూడా పప్పు చెయ్యని రోజు అయ్యయ్యో ఈరోజు కూర ఏం చేయలేదు అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. అందుకోసం నేను పప్పు అయితే చేస్తున్నాను. కొంచెం నోటికి రుచిగా ఉండేదానికి దోసకాయ పచ్చడి అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ దోసకాయ పచ్చడి అంటే నాకు మా అమ్మ గుర్తుకొస్తుందండి. అసలు మా అమ్మ ఇంతకుముందు దోసకాయ పచ్చడి చేసేదండి మేము చిన్నపిల్లలప్పుడు. అసలు ఎంత బాగుండేదో, ఎంత టేస్ట్గా ఉండేదో. పుచ్చగింజలు వేసి చేసేదండి. నాకు చాలా ఇష్టం మా అమ్మ అలా చేస్తే. కానీ ఇప్పుడైతే ఆమె లేదండి. సో ఆమె గుర్తులైతే ఉన్నాయి మాకు. సో నేనైతే ఈరోజు నార్మల్గా దోసకాయ పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా పప్పు ఉడికిపోయిందండి. పప్పుకు తాలింపు పెట్టేస్తున్నాను. పెసరపప్పు కదా, అన్నీ వేసి ఉడకబెట్టినా కూడా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. సో పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు రుబ్బేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పప్పు తాలింపుకి అయితే వేసేసుకున్నాను. చూడండి, పెసరపప్పు మరీ పలుచగా ఉంటే అసలు బాగుండదండి. ఇంకా ఇలా అయితే నేను చేసుకుంటాను. సో ఇంకా ఇక్కడైతే పప్పు తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంకా మేము తినేటప్పుడైతే మా ఆయనకి ఆమ్లెట్ అయితే వేసిస్తానండి. ఆయన పచ్చడి అసలు తిండండి. ఆయనకి ఏ పచ్చళ్ళు అయినా కూడా కొంచెం అంటే కొంచెమే, అసలు పచ్చళ్ళు తిండు. నేను కూడా పచ్చళ్ళు చాలా తక్కువ అండి ఇంట్లో చెయ్యను. ఎప్పుడో నాకు తినాలనిపిస్తే నేను చేసుకుంటాను. అది కూడా ఆయనకి తెలియకుండా తింటానండి. ఆయనకి తెలిసిందంటే నువ్వు పచ్చడి తింటున్నావు వద్దు తినొద్దు అని అరుస్తాడు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను మామూలుగానే వండేస్తాను. ఎప్పుడో ఒకరోజు పచ్చడి అయితే చేస్తాను. సో పప్పు తాలింపు అయితే వేసాను కదా, ఇంకా ఇప్పుడు అదే బాండిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చడికైతే వేయించేసుకుంటానండి.
ఇంకా మే స్టార్ట్ అయింది కదా, ఇంకా ఎండలు ఇంకా విపరీతం అయిపోయినాయండి. గాలి విపరీతమైన గాలి వస్తుంది అంటారు కదా, ఇది రోహిణీ కార్తీ వస్తే రోడ్లు కూడా పగులుతాయి అంటారు కదా, ఇంకా ముందు ముందు అలాగ కూడా ఉంటుందండి. అసలు మా వల్ల అయితే అవ్వట్లేదండి, చాలా అంటే చాలా వేడిగా ఉంది పైన. ఇంకా పచ్చడికి అయితే వేయించేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చడికి కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు అన్నీ వేసి కొంచెం వేయించేసుకుంటానండి. పచ్చడికి సరిపడా ఉప్పు వేసేసి వేయించేసేసుకుంటాను. లాస్ట్లో ఇంకా పచ్చడి అవి వేగిన తర్వాత దోసకాయ ముక్కలు అయితే వేసేసి కొంచెం అటు ఇటు తిప్పేసి ఆపేస్తాను, స్టవ్ కట్టేస్తాను అంతే. దోసకాయ ముక్కలు వేగనివ్వను, కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. సో మీరు కూడా ఇలాగే చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. సో కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదండి. సో నా ఈ చిన్ని ప్రయత్నంలో మీరు కూడా నా ముందుండి నన్నైతే నా సక్సెస్ చేస్తారని నేను ఆశపడుతున్నానండి. ఎందుకంటే మా ఆయన కూడా నన్ను ఎంకరేజ్ చేయలేదండి. వద్దు, ఎందుకు నువ్వు చేసేది, అందులో నువ్వేం సక్సెస్ అవ్వవు అని చెప్పేసి నన్ను అలా మాట్లాడారు. కాదు, నేను ఇందులో సక్సెస్ అయ్యి చూపిస్తాను అని చెప్పేసి మా ఆయనతో మొండిగా వాదించి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. సో ప్లీజ్ నన్నైతే అర్థం చేసుకొని నా వీడియోస్ అయితే ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నానండి. ఇంకా సపోర్ట్ చేయడం అంటే ఆయనకి కొంచెం ఇష్టం ఉంది, కొంచెం ఇష్టం లేదు అండి. ఇందులో నువ్వు సక్సెస్ అయ్యి చూపించు, ఆ తర్వాత చూస్తాను, నువ్వు అడిగినట్లు నేను అన్నీ చేస్తాను అని మాట్లాడాడు ఆయన. సో ఇందులో అయితే నేను ఖచ్చితంగా సక్సెస్ అయ్యి ఆయనకి చూపించాలండి. సో నా వీడియోస్ అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సో పచ్చడి అయితే తాలింపు వేసానండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం దోసకాయ పచ్చడి. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళండి.